ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి మనం ఈ వీడియోస్ చేస్తున్నాం. సో ఒక థౌజండ్ లైక్స్ నేను ఈ వీడియో టార్గెట్ పెట్టుకున్నాను. ఇచ్చేసి వీడియో చూడటం మీరు కంటిన్యూ చేయండి. మెటల్ స్క్రాప్, టైర్లు, గ్లాసులు వీటన్నిటితో కూడా రీసైక్లింగ్ చేస్తూ మంచి లాభాలు అందుకుంటారు. అయితే మనం కూడా అల్యూమినియం యొక్క వేస్ట్ తో రీసైక్లింగ్ బిజినెస్ చేస్తే మంచి బిజినెస్ ఉంటుంది, తిరుగుండదు. దీనికి మంచి డిమాండ్ ఉంది కానీ పోటీ మాత్రం పెద్దగా లేదు. సో అందువల్ల ఎటువంటి అడ్డు అనేది ఉండదు ఈ బిజినెస్. ఈ బిజినెస్ ఎలా చేయాలి, ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఇలాంటి పర్మిషన్స్ తీసుకోవాలి, ఎంత ల్యాండ్ కావాల్సి ఉంటుందో అవన్నీ వీడియోలో ఫుల్ గా చెప్తాను. ఒకసారి మీరు వీడియోని స్కిప్ చేయ వరకు లాస్ట్ వరకు చూడండి, బిజినెస్ వర్క్ మీద మీకు మంచి ఐడియా వస్తుంది. అల్యూమినియం అనేది ఎంత వాడతామో, ఎక్కడెక్కడ వాడతామో అందరికీ తెలుసు. మన దేశంలో అల్యూమినియంకి బాగా డిమాండ్ ఉంది. అంటే దీని మార్కెటింగ్ విలువ గురించి ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకే తెలుస్తుంది. అయితే ఈ అల్యూమినియంని ఎక్కువగా transportation, food, electronics, power transmission, construction ఇట్లాంటి అనేక సంస్థల్లో దీన్ని బాగా ఎక్కువగా వాడుతుంటారు, ఎక్కువ స్ట్రీమ్ లైన్స్ లో. సో వేస్ట్ అనుకునేటువంటి అల్యూమినియం యొక్క వేస్ట్ ని ఇనప సామాన్లకు సేల్ చేసే బదులు వాటిని తీసుకొచ్చే రీసైక్లింగ్ కనుక చేస్తే వచ్చిన స్క్రాప్ ని ఎక్కువ ధరకి సేల్ చేసుకుంటే గొప్ప బిజినెస్ పర్సన్స్ అవ్వచ్చు. ఈ బిజినెస్ కావాల్సినటువంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో డీటెయిల్ గా మాట్లాడుకుందాం, లాస్ట్ దాకా చూడండి. ఇది ఒక మూడు వేల నుంచి నాలుగు వేల చదరపు అడుగుల స్థలం కావాల్సి ఉంటుంది. ఎందుకంటే మిషనరీ కానీ, రా మెటీరియల్ కానీ, స్క్రాప్ స్టోర్ చేసుకోవడానికి ప్లేస్ కానీ ఇవన్నీ స్పేషియస్ గా ఉండాలి కాబట్టి కావాలి. పవర్ సప్లై, వాటర్ సప్లై రెండు కంపల్సరీ ఉండాలి. అలాగే ఇళ్లకి దూరంగా ఈ యొక్క ఫ్యాక్టరీని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ పెట్టడానికి పర్మిషన్ అనేది ఇవ్వరు. ఈ ప్లాంట్ లో వెంటిలేషన్ అనేది చాలా క్లియర్ కట్ గా ఉండాలి. ఇది ఖచ్చితంగా రిజిస్ట్రేషన్, లైసెన్స్ రెండు కూడా తీసుకుని ఉండాలి ఇది చేయాలంటే. అట్లాగే బ్రాండ్ కూడా ఒకటి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. జిఎస్టీని కూడా నమోదు చేసుకోవాలి, ఫ్యాక్టరీకి లైసెన్స్ తీసుకోవాలి, ఇక ఎంఎస్ఎంఈకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఎంఎస్ఎంఈ స్కీమ్ ద్వారా ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పైగా సబ్సిడీ అయితే ఇస్తుంది. సో రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ద్వారా ఎన్ఓసి తీసుకోవాలి, లేబర్ లైసెన్స్ తీసుకోవాలి. అల్యూమినియం యొక్క రీసైక్లింగ్ కోసం అవసరమైనటువంటి రా మెటీరియల్ చూస్తే అల్యూమినియం కరిగించడానికి అంటే మెషిన్స్ చూస్తే ఈ ప్రొడక్ట్స్ పట్టుకోవడానికి కంటైనర్స్, మెషిన్స్, గ్రైండింగ్ మెషిన్స్, అట్లాగే కరిగించడానికి కలపడానికి బాయిలర్ ఇట్లాంటివన్నీ కావాల్సి ఉంటాయి. షటర్లు, సపరేటర్లు, ఫర్నిచర్ లాంటి మిషనరీస్ అన్ని మనకు చాలా ఇవన్నీ ఇండియా మార్ట్ లో మనకు దొరికేస్తాయి. సో అల్యూమినియం రీసైక్లింగ్ మిషనరీ అని వెతికితే చాలు, ధరతో సహా మీకు ఇండియా మార్ట్ లో దొరికేస్తాయి. రా మెటీరియల్ కోసం స్క్రాప్ డీలర్స్ తో మాట్లాడుకోవడం అనేది ఇక్కడ క్రూషియల్. డంపింగ్ గ్రౌండ్స్ దగ్గర ఉన్నటువంటి స్క్రాప్ అధికారులు, అట్లాగే డీలర్స్ వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి మనం హోల్సేల్ లో స్క్రాప్ అండ్ రా మెటీరియల్ కొనుక్కురావాలి. వీళ్ళు ఎక్కువ మొత్తం వేస్ట్ ని స్కోర్ చేస్తారు, స్టోర్ చేస్తారు కాబట్టి అక్కడి నుంచి బల్క్ లో మనం ట్రాన్స్పోర్ట్ లో తెప్పించుకోవచ్చు అనమాట. ఆ తర్వాత రా మెటీరియల్స్ ని సెపరేట్ చేసి మెషిన్స్ లో వేసి సెపరేట్ గా స్క్రాప్ గా చేస్తారు. సో వచ్చినటువంటి స్క్రాప్ ని పౌడర్ గా చేసి కంపెనీస్ కి, అంటే వివిధ రకాల అల్యూమినియం ప్రొడక్ట్స్ తయారు చేసేటువంటి కంపెనీస్ తో కాంటాక్ట్ అయ్యి స్క్రాప్ ని బల్క్ లో సేల్ చేయొచ్చు. అట్లాగే ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా వేరే దేశాల్లో కూడా దీనికి మంచి డిమాండ్ ఉంది. అయితే ఈ బిజినెస్ డిమాండ్ కి ఎట్లా ఉందో దానికి తగ్గట్టుగానే పెట్టుబడి కూడా చాలా గట్టిగానే ఉంటుంది. అంటే ఒక్కళ్ళే మనం ఇంత భారీ లెవెల్లో పెట్టుబడి పెట్టలేం కాబట్టి ఇద్దరు ముగ్గురు కలిసి పార్ట్నర్షిప్ గా కూడా ఈ బిజినెస్ చేయొచ్చు. ప్రాఫిట్స్ మాత్రం దీనికి చాలా బాగుంటాయని చెప్పుకోవచ్చు. మార్కెటింగ్ జాగ్రత్తగా చేసుకుంటే ఈ నెలకి ఈజీగా ఇరవై లక్షలు సంపాదించేవాడు ఉన్నారు ఈ బిజినెస్ లో. అంటే పెట్టుబడి చూడండి మరి ఎంత లెవెల్లో ఉంటుందో, ఒక యాభై లక్షలు పైగా ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఒక పది మంది అయినా సరే కలిసి పెట్టుకుంటే తలా ఐదు లక్షలు వేసి ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. మనం పెట్టిన బిజినెస్ మూడు నాలుగు నెలల్లోనే వెనక్కి వచ్చేస్తుంది. సో ఈ రకంగా మీరు ఆన్లైన్ యాక్సెస్ పెట్టుకున్నది చేస్తే బిజినెస్ బాగుంటుంది. ఒక థౌసండ్ లైక్స్ టార్గెట్ నాకు వీడియోకి దయచేసి.